అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, మీకు ఆల్రెడీ చెప్పాను కదా కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతోందని, అందుకే వీడియోస్ లేట్ అవుతున్నాయి. మధ్యలో చిన్న చిన్న సౌండ్లు కూడా వస్తాయి, ప్లీజ్ అర్థం చేసుకోగలరు. నా రాక్షసుడు పదిహేడవ భాగం. రచయిత జంపాని శివగారు. అది సార్, ఆ అమ్మాయి తన ఫైల్ మర్చిపోయానని చెప్తుంది సార్ అని అతను చెప్పడంతో వాట్ అని అరుస్తూ ఎదురుగా ఉన్న వ్యక్తిని చాచి చంప మీద ఒకటిస్తాడు. అప్పుడే ఆ రూమ్లోకి ఎంట్రీ ఇచ్చిన ఒక పెద్ద ఆయన కృష్ణ అని అరవడంతో కృష్ణ కోపంగా ఆయన వంక చూసి, అంతా నీ వల్లే, ఇప్పుడే ఆ విక్రమ్ గారిని చంపేసుంటే మనకింత కష్టం ఉండేది కాదు కదా అని కృష్ణ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఆ పెద్ద ఆయన పేరు ధీరజ్. కింద పడిన వ్యక్తిని పైకి లేచి ఒకసారి నేను వెళ్ళి వస్తాను అని ధీరజ్కి చెప్పడంతో, జాగ్రత్త, ఎందుకురా ఈ మూర్ఖుడి దగ్గర నువ్వు జాబ్ చేసి వీడి చేత తన్నులు తింటున్నావు అని ఆయన చెప్పడంతో, ఏం చేయమంటావు తాతయ్య, చిన్నప్పుడే అత్తయ్యకి మాటిచ్చాను వీడితో ఉండి వీడిని జాగ్రత్తగా చూసుకుంటానని, కానీ వీడు నరరూప రాక్షసులా మారతాడని నేను అనుకోలేదు తాతయ్య అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కృష్ణ కోపంగా బయటకొచ్చి, నీ అంతు చూడకపోతే నా పేరు కృష్ణకాంతే కాదురా విక్రమ్ అని అనుకుంటూ ఫాస్ట్గా కార్ తీసుకొని అక్కడి నుంచి ఒక ఫేమస్ బార్ ముందు కార్ని ఆపుతాడు. కృష్ణ వెనకే ఫాలో అయి వచ్చిన అతను, రే కృష్ణ ఆగురా, నేను కూడా వస్తున్నా అని పిలవడంతో వెనక్కి తిరిగి చూస్తూ, నువ్వెందుకొచ్చావురా ఇక్కడికి అని కృష్ణ అతన్ని అడుగుతాడు కోపంగా. అదేంట్రా అలా అంటావు, నువ్వెక్కడ ఉంటే నేను అక్కడే కదా ఉండేది అని అతను చెప్పడంతో, సారీరా ఇందాక కోపంలో ఏదో నిన్ను కొట్టేశానని కృష్ణ చెప్తాడు. ఓకే అని అతను చెప్పేసి లోపలికి నడవడంతో అతని వెనకే కృష్ణ కూడా ఫాలో అవుతాడు. ఇంతకీ అతని పేరు చెప్పలేదు కదా, మోహన్. విక్రమ్ కిరణ్తో, సరే ఆంటీ వాళ్ళని పిలిపించు, పెళ్లి గురించి తొందరగా మాట్లాడి ముహూర్తాలు పెట్టిద్దామని విక్రమ్ చెప్పడంతో కిరణ్ సరే అని భారతి గారికి కాల్ చేస్తాడు. భారతి గారు కాల్ లిఫ్ట్ చేసి, చెప్పు కిరణ్, నిన్న నైట్ నుంచి ఇంటికి రాలేదేంటి నువ్వు అని ఆవిడ సీరియస్గా అరవడంతో, అమ్మ ఒక్క నిమిషం నేను చెప్పేది విను, నువ్వు నాన్న తొందరగా బయలుదేరి విక్రమ్ వాళ్ళ ఇంటికి వచ్చేయండి, నిత్య పెళ్లి ఒప్పుకుందని చెప్పడంతో భారతి గారు సంతోషంగా, నిజంగానారా, నేను నాన్నని తీసుకుని ఇప్పుడే బయలుదేరుతానని భారతి గారు కాల్ కట్ చేసి ధనుంజయ్ గారిని పిలిచి తొందరగా రెడీ అవ్వండి, మనం విక్రమ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని చెప్తారు ఆవిడ. ఆయన కూడా సంతోషంగా రెడీ అయ్యి ఇద్దరూ కలిసి విక్రమ్ వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. విక్రమ్ కిరణ్తో మాట్లాడి రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ తీసి చూస్తాడు. ఒక్కసారిగా విక్రమ్ లోపల ఉన్న దృశ్యాన్ని చూసి స్టన్ అయిపోతాడు. అలాగే చూస్తూ నిలబడిపోతాడు. ఎదురుగా సంధ్య అప్పుడే స్నానం చేసి వచ్చి బ్లూ కలర్ శారీలో చాలా అందంగా ఉంటుంది. విక్రమ్ సంధ్యని అలాగే చూస్తూ తన దగ్గరికి వెళ్ళి వెనక నుండి ఆమెని హత్తుకొని సంధ్య మెడవంపుల్లో తలదూర్చి అలాగే ఉండిపోతాడు. సంధ్యకి ఒక నిమిషం కంగారుగా అనిపించినా వచ్చింది విక్రమ్ అని అర్థమై కొంచెం స్థిమితపడే విక్రమ్ గారు, ఏం చేస్తున్నారు మీరు, దూరం జరగండి అని సంధ్య విక్రమ్ని ఎంత వేడుతున్నా విక్రమ్ కొంచెం కూడా జరగకుండా అలాగే ఉంటాడు. సంధ్య ఇంకేం చేయలేక అలాగే ఉండిపోవడంతో విక్రమ్ సంధ్యని తన మెడవంపుల్లో ముద్దు పెట్టి దూరం జరిగి చాలా బాగున్నావు అని విక్రమ్ చెప్తాడు. సంధ్య విక్రమ్ మాటలకి సిగ్గుపడుతూ కానీ అది బయట కనిపించకుండా విక్రమ్ గారు మరి నేను ఒక చోటికి వెళ్ళాలనుకుంటున్నాను అని చెప్తుంది. విక్రమ్ ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని కోపంగా అంటాడు. అది కాదు విక్రమ్ గారు, అదే నా తలకి కట్టు కట్టి ఉంది కదా, దాన్ని ఎప్పుడు తీస్తారో డాక్టర్ని అడుగుదామని సంధ్య తడబడుతూ చెప్తుంది. విక్రమ్ షార్ప్గా సంధ్య వైపే చూసి సరే నేను ఈవినింగ్ నేనే నిన్ను హాస్పిటల్ తీసుకుని వెళ్తాను, ఇప్పుడైతే భారతీ ఆంటీ వాళ్ళు వస్తున్నారు నిత్యా కిరణ్ల పెళ్లి గురించి మాట్లాడడానికి అని చెప్పేసి విక్రమ్ ఫోన్ కాల్ రావడంతో బాల్కనీలోకి వెళ్ళిపోతాడు. సంధ్యని వదిలేసి విక్రమ్ సంధ్య వాళ్ళు కొంచెం సేపటికే హాల్లోకి రావడంతో కిరణ్ అక్కడే ఉన్నప్పుడే నిత్య ఇంకా గిరిధర్ గారు కూడా వచ్చి హాల్లోనే కూర్చున్నారు. కొంచెం సేపటికి భారతి గారు ధనంజయ్ గారు కూడా రావడంతో విక్రమ్ వాళ్ళని చూసి రండి ఆంటీ, మీకు కిరణ్ అంతా చెప్పాడు కదా నిత్య కిరణ్ల పెళ్లి గురించి అని విక్రమ్ చెప్తాడు. భారతి గారు ఆ చెప్పాడు విక్రమ్, అంతకన్నా సంతోషమా, నిత్య మా ఇంటి కోడలైతే మాకు అదే చాలని భారతి గారు సంతోషంగా అంటారు. సరే చెప్పండి ఆంటీ అని విక్రమ్ అంటాడు. చెప్పడానికి ఏముంది విక్రమ్, నీ ఇష్టమే నా ఇష్టమని భారతి గారు అనటంతో అదేముంది ఆంటీ వాళ్ళ ఇష్టమని విక్రమ్ కిరణ్ల వైపు చూస్తాడు. కిరణ్ నిత్య వైపు చూసి గ్రాండ్గా పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, సింపుల్గా రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నానని కిరణ్ చెప్తాడు. భారతి గారు కొంచెం కోపంగా అదేంటి కిరణ్, నాకు ఉంది నువ్వు ఒక్కడివే కొడుకువి, నువ్వు ఇలా సింపుల్గా పెళ్లి చేసుకోవడం ఏంటి అని ఆవిడ సీరియస్గా అనటంతో అమ్మ ఇప్పుడు నాకు గ్రాండ్గా పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని కిరణ్ చెప్తాడు. కిరణ్ ఎందుకు గ్రాండ్గా పెళ్లి చేసుకొని అంటున్నాడో విక్రమ్కి తెలుసు కాబట్టి విక్రమ్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. భారతి గారు నువ్వేం మాట్లాడవా విక్రమ్ అని అనడంతో ఆంటీ వాడిష్టం, వాడు ఎలా చెప్తే నేను దానికి ఓకే అని విక్రమ్ కూడా చెప్తాడు. సరే మీ అందరికీ అదే ఇష్టమైతే నాకు కూడా ఇష్టమేలే అని భారతి గారు చెప్పడంతో మంచి రోజు చూసి ఇద్దరికి రిజిస్టర్ ఆఫీస్లోనే పెళ్లి చేద్దామని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడ నుంచి భారతి గారు వెళ్ళిపోతారు. ఆ తర్వాత కాసేపు ఉండి కిరణ్ కూడా విక్రమ్కి చెప్పేసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. విక్రమ్ సంధ్యని హాస్పిటల్ తీసుకుని వెళ్ళి తన తలకి ఉన్న కట్టుని రిమూవ్ చేయించి డాక్టర్ దగ్గర కొన్ని మెడిసిన్స్ తీసుకొని ఇంటికి స్టార్ట్ అవుతాడు. కార్ డ్రైవ్ చేస్తున్న విక్రమ్ సంధ్య ఏదో ఆలోచనలో ఉండడం గమనించి ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నావు సంధ్య అని విక్రమ్ అడిగిన దానికి అతని వైపు చూసి ఏం లేదు విక్రమ్ గారు అని సంధ్య చెప్తుంది. కానీ విక్రమ్కి ఎందుకో సంధ్య ఏదో దాస్తుందని దేని గురించో బాగా ఆలోచిస్తుందనిపించి అదంతగా పట్టించుకోడు. విక్రమ్ వాళ్ళు కొంచెం సేపటికి ఇంటికి చేరుకొని ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి రెస్ట్ తీసుకుంటారు. కొంచెం సేపటికి సంధ్యకి మెలకు వచ్చి డిన్నర్ ప్రిపేర్ చేయడానికి కిందకి వెళ్ళిపోతుంది. డిన్నర్ ప్రిపేర్ చేసి అందరినీ పిలుస్తుంది. అందరూ డిన్నర్ తినేసి కొంచెంసేపు అక్కడే కూర్చొని మాట్లాడుకొని ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి నిద్రపోతారు. నెక్స్ట్ డే మార్నింగ్ విక్రమ్ ఆఫీస్కి రెడీ అవుతూ సంధ్య వైపే చూసి నువ్వు కూడా ఆఫీస్కి రా అని విక్రమ్ చెప్తాడు. నేను ఎందుకు సార్ అని సంధ్య అడుగుతుంది. ఇంట్లో ఒక్కదానివే ఉంటే బోర్ ఫీల్ అవుతావు, అందుకే నాతో పాటే ఆఫీస్కి రా, నీకు కొంచెం మైండ్ రిలాక్స్ అవుతుందని విక్రమ్ చెప్తాడు. ఎందుకంటే విక్రమ్ మనసులో సంధ్యని ఒంటరిగా వదిలిపెట్టడం మంచిది కాదని అనిపిస్తుంది. సంధ్య సరే విక్రమ్ గారు నేను కూడా ఆఫీస్కే వస్తానని రెడీ అయి తను కూడా ఆఫీస్కి వెళ్తుంది. అలా ఒక నెల రోజులు గడిచిపోతాయి. భారతి గారు విక్రమ్కి ఫోన్ చేసి నిత్య కిరణ్ల పెళ్లికి మంచి ముహూర్తం దొరికింది, ఇంకొక మూడు రోజుల్లో నిత్యకి కిరణ్కి పెళ్ళని చెప్తుంది. విక్రమ్ ఓకే ఆంటీ, నేను సంధ్యతో మాట్లాడి బాబాయ్తో కూడా చెప్పి నిత్యతో కూడా ఈ విషయం చెప్తానని కిరణ్ కాల్ కట్ చేసి పక్కనే సంధ్య ఉండడంతో సంధ్య ఇంకొక మూడు రోజుల్లో మీ అన్నయ్యకి నిత్యకి పెళ్ళని చెప్తాడు. సంధ్య సంతోషంగా నిజమా, అయితే నేను ఇప్పుడే వెళ్ళి స్వీట్ చేస్తానని కిచెన్లోకి పరిగెడుతుంది. విక్రమ్ సంధ్యని కోపంగా చూసి చిన్నగా వెళ్ళు అని అరుస్తాడు. విక్రమ్ గిరిధర్ గారు దగ్గరికి వెళ్ళి బాబాయ్ ఆంటీ ఫోన్ చేశారు, ఇంకో త్రీ డేస్లో మన నిత్యాకి పెళ్ళంట అని చెప్పడంతో సంతోషంగా నిజమా విక్రమ్, అయితే సంధ్య ఇంకా నిత్యని షాపింగ్కి తీసుకొని వెళ్ళు గిరిధర్ గారు అని చెప్పడంతో సరే వెళ్దాం బాబాయ్ అని విక్రమ్ చెప్పేసి హాల్లోకి వెళ్ళి కూర్చుంటాడు. అప్పుడే కాలేజ్ నుంచి వచ్చిన నిత్య హాయ్ అన్నయ్య అని చెప్పడంతో విక్రమ్ నిత్య వైపు ఒకసారి చూస్తాడు. కానీ ఏవీ మాట్లాడడు. నిత్యకది అలవాటే కనుక ఏం మాట్లాడకుండా రూమ్లోకి వెళ్ళబోతుంటే అప్పుడే కిచెన్ నుంచి సంధ్య వచ్చి కంగ్రాట్స్ నిత్య, ఇంకో త్రీ డేస్లో నీకు అన్నయ్యకి పెళ్ళి అని సంతోషంగా చెప్తుంది. నిత్య సంతోషంగా అవునా వదినా సరే అయితే అని రూమ్లోకి వెళ్తుంది. విక్రమ్ వెళ్తున్న నిత్య వైపు చూసి సంధ్య నిత్యని రెడీ అవ్వమని చెప్పు, మనం షాపింగ్కి వెళ్దామని విక్రమ్ చెప్తాడు. సంధ్య సరే అని తలూపుతుంది. నిత్యకి విక్రమ్ చెప్పిన మాట వినిపించినా కూడా వినిపించినట్టే తన రూమ్లోకి వెళ్ళి రెడీ అవుతుంది. సంధ్య కొంచెం సేపటికి నిత్య రూమ్లోకి వచ్చి రెడీ అయ్యావా షాపింగ్కి వెళ్దామని అంటుంది. నిత్య సరే వదిన వెళ్దాం పదా అని ఇద్దరూ కలిసి బయటికి రావడంతో విక్రమ్ కిరణ్ వాళ్ళకు కాల్ చేసి మీరు బయలుదేరారా అని అడుగుతాడు. కిరణ్ షాపింగ్ మాల్ దగ్గరికి వచ్చేసామని కిరణ్ చెప్పడంతో మేము కూడా వస్తున్నామని విక్రమ్ చెప్పి కాల్ని కట్ చేస్తాడు. విక్రమ్ సంధ్య వైపు చూసి రెడీనా అన్నట్టు చూస్తాడు. దానికి సంధ్య ఓకే అన్నట్టు తలుపుతుంది. సరే పదండి అని విక్రమ్ సంధ్య వాళ్ళని తీసుకుని వెళ్తుంటే ఒక్క నిమిషం ఆగండి మామయ్య గారిని కూడా పిలుచుకొని వస్తానని సంధ్య అంటుంది. విక్రమ్కి ఒక నిమిషం గిల్టీగా అనిపించినా చా నేనెందుకు ఇలా ఆలోచించలేదు అని బాబాయ్ చిన్నప్పటి నుంచి మా మంచి కోరే కదా మాతో కలిసి ఉన్నాడు, ఇప్పుడు నిత్య పెళ్ళికి నేను బాబాయ్ని షాపింగ్కి తీసుకెళ్లకుండా అసలు ఎందుకు ఇలా మర్చిపోయాను అనుకుంటూ ఆ ఆలోచన నాకెందుకు రాలేదని తనలో తనే ఆలోచిస్తూ ఉంటాడు. సంధ్య గిరిధర్ గారు ఎంత రానని చెప్తున్నా కూడా వినిపించుకోకుండా ఆయన చేయి పట్టుకుని బలవంతంగా తమతో పాటు లాక్కొని వస్తుంది. విక్రమ్ గిరిధర్ గారి వైపు చూసి సారీ బాబాయ్ నాకు ఈ ఆలోచన రాలేదు అని విక్రమ్ అంటూ ఉంటే పర్వాలేదులే, అయ్యో అదేం లేదురా, నీకు తెలుసు కదా నేను షాపింగ్కి పెద్దగా రాను అని గిరిధర్ గారు చెప్తారు. సంధ్య అదేం లేదు మామయ్య గారు, మీరు కూడా మాతో పాటే షాపింగ్కి రావాలి అని అంటూ అడుగుతుంది. గిరిధర్ గారు చిన్న నవ్వుతో సరే వెళ్దాం పదండని అందరూ కలిసి బయలుదేరతారు. ఒక అరగంటకి ఒక పెద్ద షాపింగ్ మాల్ ముందు కార్ని ఆపి మీకు ఏమేం కావాలో మీరు తీసుకుంటూ ఉండండి అని విక్రమ్ చెప్పేసి ఏదో ఆఫీస్ కాల్ రావడంతో మాట్లాడుతూ కార్ని పార్కింగ్ చేసి షాపింగ్ మాల్లోకి ఎంటర్ అవుతాడు. అదే టైంకి కిరణ్ వాళ్ళు కూడా వచ్చి ఉండడంతో భారతి గారు నిత్య సంధ్య నలుగురు కలిసి చీరలు చూస్తూ ఉంటారు. భారతి గారికి ఒక చీర నచ్చి సంధ్య ఈ చీర నిత్యకి బాగుంటుంది కదా అని అనటంతో అవునమ్మా చాలా బాగుంటుంది ఈ చీర, నువ్వు వెళ్ళి ఒకసారి ట్రై చేయి అని నిత్యకి చెప్తుంది సంధ్య. సరే వదినా అని నిత్య ఆ చీర తీసుకొని ట్రై చేయడానికి వెళ్తుంది. నిత్య వెళ్ళడం చూసిన కిరణ్ ఎవరూ తనని గమనించట్లేదనుకొని కిరణ్ కూడా రూమ్లోకి వెళ్ళి నిత్యని వెనక నుండి గట్టిగా హత్తుకుంటాడు. నిత్యకి ఒక నిమిషం భయంగా అనిపించినా కొంచెం సేపటికి తేరుకొని వచ్చింది కిరణ్ అని అర్థం చేసుకొని కిరణ్ వైపు తిరిగి చెంప మీద కొడుతుంది. కిరణ్ ఆశ్చర్యంగా నిత్య వైపే చూసి ఎందుకే ఇప్పుడు నన్ను కొట్టావని, కొట్టగా ఏం చెయ్యాలి, అసలు ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు, నేను ఇక్కడ డ్రెస్ మార్చడానికి వస్తే నువ్వు ఇలా రావడం కరెక్టేనా, ముందు బయటికి వెళ్ళని అంటూ నిత్య అరుస్తుంది. అబ్బా అరవకే, ఏదో కాబోయే పెళ్ళానివే కదా, నీతో కాస్త ముద్దు ముచ్చట్లు ఆడదామని వచ్చా, దానికి నువ్వు నన్ను ఇంతలా కొట్టాలని కిరణ్ అంటాడు. కిరణ్ మాటలకు నిత్యకి నవ్వొచ్చినా అది బయట పెడితే కిరణ్ ఇంకా ఎక్కువ చేస్తాడని కోపంగా కిరణ్ వైపే చూస్తూ ముందు ఇక్కడి నుంచి పో, ఊరికే చిరాకు తెప్పించకు నాకు, వెళ్ళి ఇక్కడి నుంచి అని కిరణ్ నెట్టేస్తుంది. కిరణ్ నిత్యని బతిమలాడుతూ అబ్బా ప్లీజ్ నిత్య ఒక ముద్దు పెట్టవే, ఇంకా నేను అడగను అని ఎంత బ్రతిమలాడినా కిరణ్ మాటలు ఏది వినిపించుకోకుండా కిరణ్ని బయటకు నెట్టేసి రూమ్ డోర్ క్లోజ్ చేసేస్తుంది. కిరణ్ బయటకు వచ్చి ఆ రూమ్ డోర్ బా బాదుతూ తలుపు తీయవే అని ప్లీజ్ అని అడుగుతూ ఉంటాడు. ఇంతలో కిరణ్ భుజం మీద ఎవరితో చేయి పెట్టడంతో ఎవరో అని వెనక్కి తిరిగిన కిరణ్కి వెనక విక్రమ్ కోపంగా కనిపిస్తూ ఉంటాడు. నిత్యకి కిరణ్ అలా లోపలికి రావడం తనని బతిమలాడడం చాలా బాగా నచ్చుతుంది. కానీ పాపం నిత్యకి కిరణ్కి తెలియదు అదే వాళ్ళ జీవితాల్లో కలిసి ఉండే ఆఖరి రోజు అని. వెనక్కి తిరిగిన కిరణ్కి కోపంగా కిరణ్ని చూస్తూ కనిపించిన విక్రమ్ ఉంటాడు. విక్రమ్ అలా కోపంగా చూస్తూ ఉండడంతో కిరణ్ వెకిలిగా ఒక నవ్వు నవ్వి అంటే అది బావా అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుండగా విక్రమ్ కిరణ్ కాలర్ని పట్టుకొని ఏంట్రా నువ్వు చేసే పని నా చెల్లితో అని విక్రమ్ అంటూ ఉంటే అక్కడ అంత సీన్ ఏం లేదులే, మధ్యలో నువ్వు వచ్చావు ఇంకా ఏముంటుందిరా అక్కడ అని కిరణ్ అంటాడు. నీకు సిగ్గు లేకుండా ఇలా చేస్తున్నావు, పదరా ముందు ఇక్కడి నుంచి అని కిరణ్ అక్కడి నుంచి లాక్కొని వెళ్ళిపోతాడు. నిత్య ఆ చీరతో బయటకొచ్చి ఆంటీ వదిన అని పిలుస్తుంది. అందరూ నిత్య వైపు చూసి ఈ చీర నీకు చాలా బాగుందని తీసుకొని ఇంకా సంధ్యకి భారతి గారికి కూడా కొన్ని చీరలు నిత్యకి చీరలు తీసుకొని మా షాపింగ్ అయిపోయింది మీది ఇంకా అవ్వలేదా అని భారతి గారు అనడంతో మాది ఎప్పుడో అయిపోయిందమ్మా ఇంకా బయలుదేరదామని కిరణ్ అంటాడు. అందరూ ఒక రెస్టారెంట్ ముందు కార్ని ఆపి అందరూ అక్కడ డిన్నర్ చేసేసి ఇంటికి బయలుదేరతారు. ఇంటికి వెళ్ళిన వాళ్ళందరూ పెళ్లి పనులు ఉండడంతో ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి రెస్ట్ తీసుకుంటారు. నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి పెళ్లి పనులు మొదలుపెట్టి అలా పనులన్నీ ముగించుకొని తర్వాత రోజు రిజిస్టర్ ఆఫీస్లో అన్ని ఏర్పాట్లు ముందుగానే చూసుకుంటూ ఉంటారు. రిజిస్టర్ ఆఫీస్కి కిరణ్ వాళ్ళు వాళ్ళ ఇంటి నుంచి కారులో బయలుదేరి అట్నుంచే వస్తారు. విక్రమ్ వాళ్ళ ఇంట్లో సంధ్య విక్రమ్ ఒక కారులో, గిరిధర్ గారు నిత్య ఒక కారులో వస్తూ ఉంటారు. సంధ్య వాళ్ళు కూడా రిజిస్టర్ ఆఫీస్కి చేరుకోవడంతో నిత్య వాళ్ళ కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. కానీ నిత్య కార్ ఎంతకీ రాకపోవడంతో విక్రమ్కి చాలా టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది. కిరణ్కి కూడా ఇంచుమించు అలాగే అనిపిస్తూ ఉండడంతో నిత్యకి ఏమైనా జరిగిందేమోనని అనిపించి వాళ్ళ వెనకే వస్తున్న బాడీగార్డ్స్కి కాల్ చేస్తారు. కానీ బాడీగార్డ్స్ కూడా కాల్ని లిఫ్ట్ చేయకపోవడంతో విక్రమ్కి కిరణ్కి ఇద్దరికి ఇంకా టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. వాళ్ళు టెన్షన్లో ఉన్నప్పుడే వాళ్ళ ఎదురుగా ఒక బెంచ్ కార్ వచ్చి ఆగుతుంది. ఆ కారు నుంచి కృష్ణ దిగి నిత్య వైపు వచ్చి డోర్ తీసి నిత్య చేయి పట్టుకొని బయటికి లాగుతాడు. నిత్య ఏడుస్తూ అన్నయ్య అంటూ విక్రమ్ దగ్గరికి వెళ్ళిపోతుంటే కృష్ణ నిత్య చేయి పట్టుకొని ఆపుతూ ఎక్కడికి నువ్వు వెళ్ళేదని కృష్ణ కోపంగా అంటాడు. కిరణ్ కృష్ణ వైపే కోపంగా చూస్తూ అసలు ఎవడ్రా నువ్వు, నా కాబోయే భార్యని ముట్టుకుంటున్నావు అని కోపంగా అంటాడు. కృష్ణ కోపంగా కిరణ్ వైపు చూసి నీకు కాబోయే భార్య ఎవరిక్కడ? ఎవరూ లేరు, తను ఆల్రెడీ నా భార్య, ఇంతకుముందే నాకు తనకు పెళ్ళైందని కృష్ణ అంటాడు. కృష్ణ మాటలు విన్న కిరణ్ కోపంగా నీకెంత ధైర్యం ఉంటే నువ్వు నిత్యమడిలో తాళి కడతావని కోపంగా కృష్ణ మీదకే వెళ్తాడు. విక్రమ్ మాత్రం సైలెంట్గా జరిగేది చూస్తూ నిలబడి ఉంటాడు. విక్రమ్ కృష్ణ వైపు చూసి అసలు నీకేం కావాలి, ఎందుకు నా చెల్లిని పెళ్లి చేసుకున్నావని అడుగుతాడు. నీకు తెలియదా విక్రమాదిత్య గారు, మీరు నా జీవితంలో ఏం చేశారో, అందుకే నేను మీ చెల్లిని పెళ్లి చేసుకున్నా. ఈ రోజు నుంచి నీ చెల్లికి నా చేతిలో ఒక్క చావు తప్ప చూడాల్సిన నరకమంతా కూడా తను చూస్తుంది. అది కృష్ణ కోపంగా చెప్పేసి నిత్యని కారులో నెట్టేసి డ్రైవర్తో చెప్పి ఇంకా కార్ స్టార్ట్ చేయనంటూ డ్రైవర్ ఫాస్ట్గా కార్ స్టార్ట్ చేస్తాడు. కిరణ్ అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక విక్రమ్ వైపు ఆశ్చర్యంగా అలాగే చూస్తూ నిలబడి ఉంటాడు. విక్రమ్ ఏం మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉండి ముందు ఇక్కడ నుంచి ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పేసి అందరినీ తీసుకుని ఇంటికి వెళ్తాడు. కిరణ్కి వాళ్ళతో ఇంటికి వెళ్ళాలనిపించక తను ఒంటరిగా ఉండాలనిపించి ఎవరు లేని ప్లేస్కి వెళ్ళి కార్ని ఆపి నిత్య గురించి ఆలోచిస్తూ ఉండిపోతాడు. ఎంతకీ నిత్య ఆలోచన కిరణ్ని వీడకపోవడంతో అక్కడే అలాగే స్టీరింగ్ మీద తలవాల్చి తన ఆలోచనలో ఉండిపోతాడు. ఇంటికి వెళ్ళిన విక్రమ్ సంధ్య నువ్వు రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పడంతో అది కాదు విక్రమ్ సార్, అసలు వాళ్ళు ఎవరు, మన నిత్యని ఎందుకు తీసుకుని వెళ్ళారు, పైగా అతను ఎవరు, అది కూడా మన నిత్యని పెళ్లి చేసుకున్నానని చెప్తున్నాడు, అతను మీకు ముందే తెలుసా అని సంధ్య విక్రమ్ అడుగుతుంది. విక్రమ్ తెలుసన్నట్టు తల ఊపడంతో మరి మీరెందుకు అతన్ని ఆపలేదు, నిత్యకి కిరణ్ అంటే ఇష్టం కదా, పెళ్లి చేసుకోవాలనుకున్నారు కదా, మరి ఇంతలో ఇతను పెళ్లి చేసుకుంటే మీరు కనీసం అతన్ని ఒక్క మాట కూడా అనలేదు ఎందుకని సంధ్య అడుగుతుంది. అవన్నీ తెలుసుకునే రోజు వస్తే నువ్వే తప్పకుండా తెలుసుకుంటావు సంధ్య, ముందైతే నువ్వు వెళ్ళి నీ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోపో అని సంధ్యని అక్కడి నుంచి పంపించేసి సారీ ఆంటీ, నా వల్లే ఇదంతా జరిగింది, ఏదైనా తప్పు జరిగితే నన్ను క్షమించండి అని భారతి గారికి విక్రమ్ క్షమాపణ చెప్తాడు. భారతి గారు విక్రమ్ మాటలు వినిపించిన స్థితిలో లేకపోవడంతో అది కాదు విక్రమ్, కిరణ్ ఇంకా ఇంటికి రాలేదు, వాడు ఏమైనా చేసుకుంటాడేమో అని భయమేస్తుందని ఆవిడ చెప్తారు. విక్రమ్ భారతి గారికి ధైర్యం చెప్తూ అలాంటిదేం లేదాంటీ, వాడు ఇంటికి వచ్చేస్తాడు, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, నేను వాడిని తీసుకొని వస్తానని విక్రమ్ కార్ కీస్ తీసుకొని కిరణ్ని వెతుకుతూ వస్తాడు. విక్రమ్ రెండు గంటల తర్వాత కిరణ్ ఎక్కడున్నాడో తెలుసుకొని కిరణ్ దగ్గరికి వెళ్ళి చూస్తాడు. కానీ అక్కడికి వెళ్ళేటప్పటికే కిరణ్ కార్ బ్యానెట్ మీద కూర్చొని అతనితో తెచ్చుకున్న ఆల్కహాల్ తాగుతూ ఉంటాడు. విక్రమ్ అది చూసి కోపంగా కిరణ్ దగ్గరికి వెళ్ళి కిరణ్ చేయి పట్టుకొని కిందకి లాగి బలంగా అతని చెంప మీద ఒకటి కొడతాడు. కథ ఇంకా ఉంది. అసలు ఈ కృష్ణ ఎవరు? నిత్యని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? మరి కృష్ణ పెళ్లి చేసుకున్న విక్రమ్ ఎందుకు అతన్ని ఆపలేదు? పాపం కిరణ్ నిత్యలు ప్రేమించుకున్నారు. వాళ్ళని విడదీసిన ఈ కృష్ణ చేతిలో నిత్య ఎన్ని బాధలు పడబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.